ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వతి నమః. శ్రీపాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయ నమః. జన్మనిచ్చిన తల్లిదండ్రులకు, గురుదేవుల పాదాలకి నమస్కారం. రెండు వేల ఇరవై ఐదు ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు ప్రేక్షకులందరికీ. ప్రేక్షకులందరూ ఆరోగ్యంగా, ఐశ్వర్యంతో, ఉల్లాసంగా, ఉత్సాహంగా మీ పిల్లా పాపలతోటి సంతోషంగా ఉండాలని ఆ భగవంతుణ్ణి మనసా వాచా ప్రార్థిస్తూ ప్రేక్షకులకి మరోసారి ప్రణామం. అలాగే ఈ సంవత్సరం అంటే ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ద్వాదశ రాసుల వారికి నాలుగు గ్రహాల యొక్క మార్పు జరుగుతుంది. ఆ మార్పుని, గ్రహాల యొక్క సంచారాన్ని మనం తెలుసుకుందాం. ఈ ద్వాదశ రాసుల వారికి ఎటువంటి ఫలితాలు మనకి రాబోతున్నాయి, మనం మనకు వచ్చేటువంటి ఇబ్బందులు వాటిని పరిగణించుకోవడానికి ఎటువంటి పరిహారాలు మనం చేసుకుంటే మంచి అభివృద్ధిలోనికి వెళ్తాం, ఆనందంగా ఉంటాం, ఆర్థికపరమైన సమస్యల నుంచి బయటపడతాం అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. అయితే ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో నాలుగు గ్రహాల మార్పు జరుగుతుంది. వాటిలో శని, గురువు, రాహు, కేతు. అయితే ఇప్పుడు గ్రహాల యొక్క సంచారం గురించి మనం తెలుసుకుందాం. శని కుంభరాశిలో నుంచి మీనరాశిలోనికి సంచరిస్తున్నాడు. అంటే శని సంచారం అనే మార్పు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో మార్చ్ నెల ముప్పైవ తేదీ నాడు జరుగుతుంది. అలాగే రెండు వేల ఇరవై ఐదు మే పదిహేనవ తేదీ దేవగురు అయినటువంటి బృహస్పతి వృషభ రాశిలో నుంచి మిథున రాశిలోనికి ప్రవేశిస్తున్నాడు. అలాగే రెండు వేల ఇరవై ఐదు మే నెల పద్దెనిమిదవ తేదీ రాహుకేతుల యొక్క సంచారం ఏ విధంగా ఉంది కూడా మనం తెలుసుకుందాం. రాహు మీనరాశిలో నుంచి కుంభరాశిలోనికి ప్రవేశిస్తున్నాడు. అలాగే కేతువు కన్యారాశిలో నుంచి సింహరాశిలోనికి ప్రవేశిస్తున్నాడు. ఇవి గ్రహాల యొక్క సంచారం. ఈ గ్రహాల యొక్క సంచారం ఏ విధంగా ఉంది మనం తెలుసుకున్నాక ఈ ద్వాదశ రాశులకి మన పరిహారాలు ఏ విధంగా చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి, ఎలా చేసుకుంటే మన భవిష్యత్తు అద్భుతంగా ఉంటుంది ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో మనం ముందుగా తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదు తులారాశి వారికి ఆర్థిక పరంగా, ఉద్యోగపరంగా, వృత్తిపరంగా, కుటుంబ పరంగా ఏ విధంగా ఉంటుంది మనం తెలుసుకుందాం. మంచి పరిహారాలతోటి జీవితాన్ని ఎలా అభివృద్ధి చేసుకోవాలో కూడా మనం తెలుసుకుందాం. చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదంలో జన్మించిన వారికి, మీ పేరులో మొదటి అక్షరం రా, రి అనే అక్షరములు కలగ వారికి, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదంలో జన్మించిన వారికి, మీ పేరులో మొదటి అక్షరం రు, రే, రో, ల అన్న అక్షరంగా కలవారికి, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదంలో జన్మించిన వారికి, తి, తు, తే అనే అక్షరములు మీ పేరులో మొదటిగా గలవారికి ఈ తులారాశి యొక్క ఫలితాలన్నీ కూడా వర్తిస్తాయి. అలాగే ఈ తులారాశి వారికి శని అద్భుతంగా యోగిస్తున్నాడు ఈ సంవత్సరం. అలాగే మూడు గ్రహాలు కూడా మీకు యోగిస్తున్నాయి. శని ఆరో ఇంట్లో సంచారం చేస్తున్నాడు. అలాగే పంచమంలో రాహు సంచారం చేస్తున్నాడు. మే పద్దెనిమిదో తేదీ తరువాత కొన్ని ఇబ్బందులు రావచ్చు, చాలా జాగ్రత్తగా ఉండండి. అలాగే పదకొండో ఇంట్లో కేతువు సంచరిస్తున్నాడు, కేతువు బాగున్నాడు. గురువు తొమ్మిదో ఇంట్లోకి వెళుతున్నాడు. అలాగే శని అద్భుతంగా ఉన్నాడు కాబట్టి శని అద్భుతంగా యోగిస్తున్నాడు. అనారోగ్యం నుంచి బయటపడతారు. అప్పుల బాధలను కొన్ని తొలగిపోతాయి. రుణాలన్నీ తీర్చుకోగలుగుతారు. బ్యాంకులో ఉన్నటువంటి రుణాలన్నీ కూడా తీర్చుకోగలుగుతారు. కొన్ని శత్రువులందరూ కూడా మీకు మిత్రులుగా ఉంటారు. ఎప్పటి నుంచో మిమ్మల్ని దెబ్బలాడుతూ గొడవలు పడుతున్న వాళ్ళు కూడా మీకు అనుకూలంగా మారేటువంటి సూచనలన్నీ కూడా కనిపిస్తున్నాయి ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో. మీ కష్టానికి తగినటువంటి ఫలితం తప్పకుండా మీకు లభించేటువంటి యోగం ఉంది ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో. మీరు ఏదనుకున్నా కానీ చాలా జాగ్రత్తగా కష్టపడితే మంచి ఫలితాలు వస్తాయి. అలాగే పంచమంలో రాహువు సంచరిస్తూ వల్ల సంతానం కోసం ప్రయత్నం చేసేవారికి కొంత సంతానంలో లేట్ అవ్వచ్చు కాబట్టి మీరు పాంపుట్లో పాలు పోయడం, మూడు ప్రదక్షిణాలు చేసుకోవడం, ఇలాంటివన్నీ చేయడం వల్ల కూడా మీకు సంతాన భాగ్యం కలిగేటువంటి యోగం కూడా కలిగి ఉంటారు. అలాగే మే పద్దెనిమిదవ తేదీ తర్వాత కొన్ని ఇబ్బందులు వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి కాబట్టి దుర్గాదేవిని కుంకుమతోటి పూజించుకోండి. అలాగనే దుర్గాదేవిని అమ్మవారి యొక్క మంత్రాన్ని ధ్యానం చేసుకోవడం వల్ల మీరు మీకు వచ్చేటువంటి ఇబ్బందుల నుంచి ఫస్ట్ బయటపడతారు. తర్వాత పద్దెనిమిదవ తేదీ కేతు మారడం వల్ల పదకొండో ఇంట్లోకి కేతు వెళుతున్నాడు. అంటే కేతు బాగున్నాడు. ఆధ్యాత్మిక పరంగా మంచి ఆలోచనలు రావడం, పీఠాధిపతులు మత గురువుల్ని కలుసుకోవడం, వారి ఆశీస్సులను తీసుకోవడం, అలాగే పుణ్యక్షేత్రాలను దర్శించుకోవడం కూడా ఉంది. మీకున్నటువంటి మొండి బాకీలన్నీ కూడా సరి అయిన సమయానికి వసూలయ్యి ఆ డబ్బులు మీకు ఉపయోగపడేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. గురువు తొమ్మిదో ఇంట్లోకి వెళుతున్నాడు కాబట్టి ఆకస్మిక ధనప్రాప్తి కలిగేటువంటి సూచనలు కలుగుతున్నాయి. ఎప్పటి నుంచో మీకు తెలియకుండా రావాల్సినటువంటి డబ్బులన్నీ ఒక్కసారిగా రావడం కానీ, ఏదో విధంగా లాటరీలు తగలడం కానీ, ఏదో విధంగా మీకు ఆకస్మిక ధనప్రాప్తి కలిగేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి ఈ తులారాశి వారికి ఈ సంవత్సరం. కుటుంబంలో ఉన్నటువంటి సమస్యలన్నీ ఒకదాని తర్వాత ఒకటి పరిష్కరించుకుంటూ ముందుకు వెళ్ళడం కూడా జరుగుతుంది. విదేశాలకు వెళ్ళడానికి ఆర్థిక పరమైనటువంటి సహాయ సహకారాలు తప్పకుండా మీకు అందేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. ఉద్యోగస్తులకు కార్యాలయాల్లో మంచి సపోర్ట్ ఉంటుంది. పై అధికారులు కూడా మీకు సహాయ సహకారాలు అందించేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. భార్యాభర్తల మధ్య అన్యోన్యత దాంపత్య జీవితం కూడా బాగుంటుంది. అనుబంధ బాంధవ్యాలు కుటుంబంలో బాగుంటుంది. అందరూ కలిసిమెలిసి ఉంటారు. ఆదాయపరంగా బాగుంటుంది. ప్రతి వారికి ఆదాయం బాగుంటుంది. వ్యాపారస్తులకు లాభసాటిగా ఉంటుంది. కొత్త కొత్త వ్యాపారాలన్నీ కూడా విస్తరింప చేసుకోగలుగుతారు. కొత్త వాహనాన్ని కొనుగోలు చేయడం జరుగుతుంటుంది. ఎలక్ట్రిక్ ఎలక్ట్రానిక్ వాహనాలను కూడా కొనుగోలు చేస్తారు. విద్యార్థులకు చదువు పట్ల శ్రద్ధ పెరుగుతుంది. కొన్ని ఆటంకాలు వచ్చినప్పటికీ వాటిని అధిరోహించుకొని ముందుకెళ్తారు, విజయాన్ని సాధిస్తారు. స్త్రీలు బంగారు ఆభరణాలు కొనాలన్నటువంటి మీ యొక్క కోరిక తప్పకుండా నెరవేరుతుంది. కొంత ఆర్థిక పరంగా మీరు చాలా జాగ్రత్తగా దాచిపెట్టడం కూడా జరుగుతుంటుంది. వివాహాది శుభకార్యాల్లో కొంత పాలు పంచుకోవడం కూడా జరుగుతుంది. వివాహం కాని స్త్రీలకు వివాహం అవుతుంది. వివాహం కాని పురుషులకు వివాహం అయ్యేటువంటి యోగం కూడా ఉంది. ప్రేమ వ్యవహారాల్లో ఉన్నవారు బయటపడతారు. ప్రేమ వ్యవహారంలో గొడవలు పడి దూరం అయినటువంటి వారు కూడా మళ్ళీ ఇప్పుడు కలుసుకోవడం జరుగుతుంది. వీరిని విడగొట్టిన వారిని దూరం పెట్టి వీరు ఒకరికొకరు మనసు విప్పి నిజాన్ని తెలుసుకొని అర్థం చేసుకొని వీరు మంచి ప్రేమికులుగా గుర్తించబడి తర్వాత తల్లిదండ్రులను ఒప్పించుకొని పెళ్లి చేసుకొని మంచి ఆనందదాయకమైనటువంటి జీవితాన్ని గడిపేటువంటి యోగం కూడా ఉంది. నిరుద్యోగులకు మంచి అర్హతకి తగ్గట్టుగా మంచి ఉద్యోగాలు వచ్చేటువంటి అవకాశం కూడా ఉంది. సొంత గృహాన్ని పొందగలుగుతారు. అలాగే భూములు, విల్లాలు కొనుగోలు చేసేటువంటి యోగం కూడా ఉంది. షేర్ మార్కెట్లన్నీ కూడా చాలా బాగుంటాయి వీరికి. గవర్నమెంట్ జాబ్లో ఉన్నవారికి కొన్ని మార్పులు, స్థల మార్పులు కూడా జరుగుతాయి. ఆన్లైన్లో వ్యాపారం చేసే వాళ్ళకి చాలా బాగుంటుంది. ఆన్లైన్లో మంచి గుర్తింపు వచ్చేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. ఆరోగ్యపరంగా కొంత ఖర్చు చేయవలసినటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. పొదుపు ఎక్కువగా ఉండాలి. వృధా ఖర్చులు ఎక్కువగా చేయకండి. సంఘంలో మంచి గౌరవ మర్యాదలు పెరుగుతాయి. అత్త మామల వలన వచ్చేటువంటి ఆస్తిపాస్తులు కూడా సంక్రమించేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. తల్లిదండ్రుల ఆస్తిపాస్తులు కూడా మీకు మంచిగా సంక్రమించేటువంటి యోగం కనిపిస్తుంది. అలాగే అధిక శ్రమ ఎక్కువగా ఉంటుంది. కొంత శారీరక శ్రమ ఎక్కువగా ఉంటుంది. చిరు వ్యాపారస్తులకు అధికమైనటువంటి పెట్టుబడులు పెట్టడం వల్ల కూడా మంచి లాభాలు వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి. తర్వాత స్నేహితుల వలన కొంచెం సహాయ సహకారాలు ఏర్పడతాయి. స్నేహితుల వలన మంచిగా లగ్జరీగా విహారయాత్రలు చేసేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. వీరు ఇంకా అధికమైనటువంటి ఫలితాలు పొందాలి అనుకునేవారు, ఆర్థిక పరంగా ఎదగాలి అనుకునేవారు శివుడిని పంచామృతాలతోటి అభిషేకం చేసుకోండి. అలాగే దుర్గామాతను పూజ చేయండి. గురుబలం పెరగడం కోసం శనగల మీద పసుపు రాసి కొంచెం ఆవుకి తినిపించడం వల్ల మంచి గురుబలం పెరుగుతుంది. మీరు స్నానం చేసేటప్పుడు కొంచెం చిటికెడు పసుపుని నీళ్ళలో వేసుకుని స్నానం చేయండి, అద్భుతమైన గురుబలం పెరుగుతుంది.
మీరు ఇంకా అధికమైనటువంటి ఫలితాలు పొందాలి అనుకున్నప్పుడు మీరు మా దగ్గర ఉన్నటువంటి ఆయిల్స్, నవగ్రహాల ఆయిల్స్ని మీరు వాటి గురించి తెలుసుకొని మమ్మల్ని సంప్రదించండి. తప్పకుండా సులభమైన పద్ధతిలోని గ్రహాల యొక్క ఉద్రేకత నుంచి గ్రహాల యొక్క పరిణామం గురించి కొంచెం ఉపశమనం లభిస్తుంది, అద్భుతంగా ఎదగగలుగుతారు. ఇది సులభమైన పద్ధతిలో ఈ ఆయిల్స్ని మేము తయారు చేసాము. మమ్మల్ని సంప్రదించండి. ప్రతి రాశికి చివరిలో పరిహారాలు చెప్పిన తర్వాత ఇంకా అద్భు ఇంకా అద్భుతమైనటువంటి రిజల్ట్ రావడం కోసం మన ప్రేక్షకులకు ఒక ప్రక్రియను తీసుకొచ్చాం. దానిలో ఆయిల్ సంబంధించినటువంటి ఆయిల్స్, ఈ ఆయిల్స్ ఎలా ఉంటాయంటే, శని మీకు బాగలేకపోయినా ఈ శనికి సంబంధించినటువంటి ఆయిల్ని మీరు రాసుకోవడం వల్ల శని యొక్క ప్రభావం మీ మీద తగ్గుతుంది. అలాగే గురువు గురువు బాగలేకపోతే గురువుకి సంబంధించిన ఆయిల్ రాసుకోవడం వల్ల గురువు యొక్క ప్రభావం అద్భుతంగా ఉంటుంది మీ మీద. రాహు కేతుల ప్రభావం మీద ఎక్కువగా ఉన్నట్లయితే వాటికి సంబంధించిన ఆయిల్స్ కూడా ఉన్నాయి. అవి రాసుకోవడం వల్ల వాటి ఉధృతం తగ్గుతుంది, మీకు ఫలితాలను మంచి ఇస్తాడు. అయితే తొమ్మిది గ్రహాలకు సంబంధించినటువంటి ఆయిల్స్, నవగ్రహాలకు సంబంధించిన ఆయిల్స్ అన్ని కూడా మన దగ్గర దొరుకుతాయి. అలాగే షట్ చక్రాలు, బాడీలో ఉన్నటువంటి ఏడు చక్రాలకు సంబంధించినటువంటి ఆయిల్స్ కూడా మనకు ఉంటాయి. ఏ చక్రం అయితే మన బాడీలో ఇబ్బంది పెడుతుందో దానికి సంబంధించినటువంటి రోగాలన్నీ మనకి రావడం తటస్థిస్తుంది. కాబట్టి వాటికి సంబంధించిన ఆయిల్స్ మనం రాసుకోవడం వల్ల ఆ గ్రహాలన్నీ కూడా మనకు అనుకూలంగా ఉంటాయి. అలాగే బాగా చదువుకొని ఉద్యోగం లేకుండా ప్రయత్నం చేస్తున్న వారికి ఉద్యోగ ప్రాప్తి కోసం ఒక ఆయిల్ ఉంది. అలాగే బిజినెస్లో దెబ్బతింటున్నారా, ఇబ్బంది పడుతున్నారా, ఆ బిజినెస్కి సంబంధించిన ఆయిల్స్ కూడా మన దగ్గర ఉన్నాయి. బిజినెస్లో అద్భుతమైన రేంజ్కి తీసుకెళ్తాయి. అలాగే బిజినెస్, జాబు ఈ రెండు అయిపోయినాక ధనాకర్షణ, అంటే జనాకర్షణ అయిపోయింది, ధనాకర్షణ. ధనం ఎక్కడి నుంచి మీకన్నా రావాల్సిన బాకీలు కానీ మీకు ధనం వచ్చేటువంటి యోగం కలిగిస్తుంది ఈ ధనాకర్షణ. ధనాకర్షణ, జనాకర్షణ అద్భుతంగా మీకు పనిచేస్తుంది. మీరు పనిచేసిన తర్వాతనే పది మందికి చెప్పగలుగుతారు. తక్కువ రేట్లో ఉంటాయి, నన్ను కాంటాక్ట్ చేయండి. ఇవి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఆర్థిక పరంగా మిమ్మల్ని ఎదుగుదలకి చాలా ఉపయోగపడతాయి. సర్వే జనా సుఖినో భవంతు.